హాయ్ అండి, నేను చిన్నీని. ఒక ఆలుగడ్డ ఫ్రై చేద్దామని స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసిన తర్వాత ఏమనిపించిందంటే కరివేపాకు పొడి వేసి ఆలు ఫ్రై చేస్తే బాగుంటుంది అనిపించింది. అందుకని ఒక ఆలుగడ్డని కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుని అలా ఫ్రై చేశాను. సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించాను అనమాట. ఆలుగడ్డ వేగిపోయింది. తిరుగుమాత వేసుకుని ఆలుగడ్డలు వేసేసి కొంచెం ఉప్పు వేసి వేయించాను అంతే. కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకున్న పీసులు మంచిగా కనపడతాయని. ఇప్పుడు కరివేపాకు పొడి అంటేనేమో కరివేపాకు మనం ఇడ్లీలో నంచుకుంటాం కదా, అన్నంలో వేడి వేడి అన్నంలో కొంచెం కరివేపాకు పొడి కారం వేసుకుని తింటాం కదా, అదే సేమ్, కాకపోతే డ్రైగా చేశాను అనమాట. కరివేపాకు కొంచెం పుట్నాలు, ఎండుమిరపకాయలు వేయించేసి బాగా నూనె లేకుండా వేయించేసాను అనమాట. నూనె లేకుండా వేయించేసేసి కొంచెం జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయ వేసి ఇదిగోండి ఇలా పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పౌడరు ఆలు ఫ్రైలో వేద్దాం బాగుంటుంది అనిపించింది అనమాట. అందుకని నేను ఇలా పొడిగా చేశాను నూనె లేకోకుండా. ఇప్పుడు ఆలు ఏగిపోయింది కదా, మీకు చూపిద్దామని చిన్న వీడియో చేయాలనిపించింది అప్పటికప్పుడే, అందుకని చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఒక్క పౌడర్ అంతా ఒక్క స్పూను మంచిగా పౌడర్ వేసేసుకున్నాను. ఎందుకో ఇప్పటికప్పుడు చెయ్యాలి. భలే స్మెల్ వస్తుంది, వావ్ సూపర్ స్మెల్ వచ్చింది వేయంగానే, నూనెలో పడంగానే అయిపోయింది ఆలు ఫ్రై. కొంచెం వెరైటీగా ఉంటుంది అనిపించింది, అందుకని అబ్బా సూపర్ స్మెల్ వస్తుందండి, నిజంగా సూపర్ స్మెల్ వస్తుంది. వావ్ వావ్ సూపర్ అయిపోయింది ఆలు కరివేపాకు పొడి కర్రీ. సూపర్ స్మెల్ అయితే అదిరిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, సరేనా? బాయ్.